హాయ్ అండి, welcome to Teju recipes and vlogs. ఇక్కడ మేము అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడ కోడిని కొయ్యాలి, మొక్కు తెచ్చుకోవాలి. దానికి కావాల్సినవి సామాన్లు అక్కడ వండుకోవాలి కదా కర్రీ, వాటికి కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాం ముందు రోజు. సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ gamgapatnam అనే ఊరిలో టెంపుల్ అమ్మవారిది చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కూడా. శక్తిపీఠాలలో ఒకటి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ బయలుదేరదాం అనుకున్నామండి. ఎండలు కదా, బాగా ఫుల్గా ఎండలు ఉన్నాయి ఇక్కడ, కానీ కుదరలేదు, కొంచెం లేట్ అయింది. 9:30 కల్లా వచ్చేసామండి టెంపుల్కి. ఇది ఎంట్రన్స్ అనమాట, టెంపుల్ ఎంట్రన్స్. చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల చాలా ప్లేస్. ఇది సముద్రంకి చాలా దగ్గరలో ఉంటుంది. శక్తిపీఠంలో ఇది నాలుగో శక్తిపీఠం అని చెప్తారు. 1100 సంవత్సరాల క్రితంది, చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. అమ్మవారు కూడా చాలా బాగుంటుంది. తిరునాళ్ళ అన్నీ చాలా బాగా చేస్తారు ఇక్కడ. మే జూన్ ఆ టైంలో ఉంటుంది తిరునాళ్ళ. గుడి చుట్టుపక్కల మొత్తం బాగా చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి 9:30 అయింది. అప్పటికే ఎండ చాలా ఫుల్గా ఉంది. ఇక్కడ మనకి సపరేట్గా రూమ్స్ ఏ ఉండవు, చెట్ల కిందనే ఇలా పొయ్యిలు అయిపోయి పెట్టేసి ఉంటారు. అక్కడే వండుకోవాలి పొంగలి కానీ మనం తీసుకెళ్ళింది ఏదైనా సరే. ఇది వచ్చేసి టెంపుల్ ధ్వజస్తంభం అండి. ఇక్కడ తీసుకొచ్చినవన్నీ రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడ ప్లేస్ చూసుకుంటున్నాము, చెట్టు కింద నీడగా ఎక్కడ ఉంటుందో అలా చూసుకొని కూర్చుందామని. వండటం చాలాసేపు పడుతుంది కదా, మళ్ళీ ఎండ బాగా ఎక్కువగా ఉంది. కార్ పార్కింగ్ అంతా మొత్తం చూసుకుంటున్నాం అనమాట. ముందు ఇక్కడ పొంగల్ పెట్టేసుకొని తర్వాత పొంగల్ని కోడిని రెండు తీసుకెళ్ళి మొక్కు తెచ్చుకుంటాము. ఇక్కడ ముందే వేరే వాళ్ళు వెలిగించుకున్నారు, వండుకొని వెళ్ళినారనమాట. ఆ నిప్పులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ వెలిగించడం అంటే కష్టం కదా, నిప్పుల మీద అయితే మళ్ళీ ఫాస్ట్గా వెలిగించుకోవచ్చు అని అక్కడే పెడుతున్నాం మేము కూడా. చాలా ట్రై చేస్తున్నాం అండి. మాకు ఇక్కడ కర్రలు అమ్మరంట, మాకు తెలీదు, తెలియక అలాగే వెళ్ళిపోయాము. అక్కడ దొరికినవి తీసుకుంటే అవి పచ్చి పుల్లలు అక్కడే పక్కనే ఉన్నాయి పచ్చివి. ఇంక మాకేం లేక అవే వెలిగించేసరికి పొగ బాగా వచ్చింది. చాలాసేపు పట్టింది వెలగడానికి పొయ్యి కూడా. వేరే వాళ్ళని తర్వాత మళ్ళీ పొంగల్ వండేసాక మళ్ళీ కర్రీ వండేటప్పటికి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే తర్వాత ఎండు పుల్లలు తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు ఫాస్ట్గా అయిపోయింది. ఫస్ట్ అయితే పొంగల్ చాలాసేపు పట్టిందండి వండడానికి. అవి సరిగా వెలుగుతున్నట్టే వెలుగుతున్నాయి, మళ్ళీ వెంటనే ఆరిపోతున్నాయి. పొగకి బాగా కళ్ళు, ఎండకి పొగకి అసలు మామూలుగా లేదు, చుక్కలు కనిపిస్తున్నాయి. చాలా టైం పట్టింది. పొంగలి వండేసుకొని పొంగలి తర్వాత కోడిని కోపించాలన్నమాట. ప్రదక్షిణ చేసి గుడి చుట్టూ మొక్కు తెచ్చిన తర్వాత కోపించేసుకోవాలి.
ట్రై చేస్తున్నాను, వెలిగినట్టే ఉంటుంది, మళ్ళీ ఆరిపోతుంది, పొగ వచ్చేస్తుంది. చుట్టుపక్కల ఆకులు అవి ఉంటాయి కదా, అవి వేసి మళ్ళీ వెలిగిస్తున్నాను. పాలు 3 పొంగులు రావాలి కదా, అందుకని వెయిట్ చేస్తున్నాను అండి. ఆ పొంగు రావడానికే చాలా టైం పట్టింది. అంటే మంట సరిగా ఉండట్లేదు, ఆరిపోవటం వస్తాం అలా ఉండేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈ లోపల మా బుడ్డోళ్ళు ఇంకా ఎండకి అక్కడ ఐస్ క్రీమ్ బండ్లు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవి కొనిచ్చిన దాకా ఒప్పుకోలేదు. పాపం ఎండకి వాళ్ళు కూడా తట్టుకోలేకపోయారు. వాటర్ తీసుకెళ్ళినా అవి సరిపోవట్లేదండి, తాగినట్టే ఉంటున్నాము, బాగా దాహం వేస్తుంది, బాగా డిహైడ్రేట్ అయిపోతుంది అనమాట ఎండకి. కాసేపు వాళ్ళు రిలాక్స్గా కూర్చొని తింటూ ఉన్నారు. ఈ లోపల వేరే వాళ్ళు వచ్చారండి, పాపం వాళ్ళు కూడా కర్రలు తెచ్చుకోలేదు. ఇంకా మామేమో పచ్చిగా ఉన్నాయి, ఇంకా ఏదో ఒకటిలే అని అవి ఇచ్చాను. ఒక 2 పిల్లలు వాళ్ళు తెచ్చుకునేసరికి అవి వాళ్ళతో చేసుకుంటూ ఉంటారు కదా అని. ఇంట్లో బాగా స్టవ్లు అలవాటు అయిపోయినాయి కదండి, గ్యాస్ స్టవ్లు. ఇలా కట్టెల పొయ్యి ఎవరు వాడట్లేదు కదా, ఊళ్ళలో కూడా వాడట్లేదు కనీసము. అందుకే మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ పాలు పొంగినాయి. ఈ పొగకి అసలు ఏం అర్థం కాలేదండి, ఏం చేస్తున్నాము ఏంటి అని, ఇంత కష్టంగా ఉండింది. ఇక పాలు పొంగినాయి కదా, ఇంకా నేను అమ్మ మా హస్బెండ్ ముగ్గురు కొంచెం కొంచెం వేసుకున్నామండి బియ్యము రైస్. అది ముందే మేము ఇంట్లోనే నానబెట్టుకుని వాష్ చేసుకుని తీసుకొచ్చేసాము. అండ్ డైరెక్ట్గా వేసేసామన్నమాట. ఒక్కొక్కరు 3 గుప్పిళ్ళు అలాగా అడ్జస్ట్ చేసుకొని ముగ్గురు వేసాము, ముగ్గురు వండినట్టు అనమాట. చెట్ల కింద కదండి, గాలికి చెత్త అంతా పడుతుంది. ఇంకా తీస్తున్నాను నేను. ఆ పొగ కూడా దుమ్ములు వేస్తుంది కదా, కళ్ళకి ఏం కనిపించట్లేదు. పొంగల్ అయితే చాలా టైం పట్టిందండి. ఇంకా అమ్మ కూడా వేసేసింది బియ్యము. నీళ్ళు వేయకుండా ఉత్త పాలల్లోనే ఉడకపెట్టామన్నమాట పొంగలి. కొంతమంది ఈ రైస్ ఉడికించిన తర్వాత పాలు పోస్తారు కదా, ఇక్కడ ముందు మనం పాలు పొంగించాలి అన్న కాన్సెప్ట్తో పాలు ముందు పోసాము. పోసిన తర్వాత బియ్యము అవన్నీ వేసి ఉడికించుకున్నాం అనమాట. కట్టెల పొయ్యి కదండి, తొందరగా అడుగంటుతుంది. అది చిన్న కొంచెం మంట అడ్జస్ట్ చేసుకుంటూ వండుకోవాలంట.
రైస్ ఉడికాక బెల్లం ముందే కొట్టి పెట్టుకొచ్చుకున్నాము. ఇంత రైస్కి ఇంత అని అది వేసేసాను. ఇంకా అయిపోయినట్టే అండి. పొంగల్ పెట్టేశాక ఇంకా మా కోడిని పొంగల్ని తీసుకెళ్తాము గుడి లోపలికి. గుడి లోపల వీడియో తీయకూడదని తీయలేదండి, బయట బయట చుట్టుపక్కల తీసాము. కానీ చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. శక్తిపీఠంలో ఒక పీఠం కదా, 4th place అనమాట టెంపుల్కి. అమ్మవారు కూడా లోపల చాలా కలగా చాలా బాగుంటుంది. తిరునాళ్ళప్పుడు చాలా బాగా అలంకరిస్తారు అమ్మవారిని. మేము వెళ్ళిన రోజు ఏదో అకేషన్ ఉన్నట్టుందండి, మాకు తెలీదు. ఇక్కడ కోలాటం ఇలా డ్యాన్స్ సాంగ్స్ పెట్టి డ్యాన్సులు వేయటము అలా చేస్తున్నారు. సండే, అందులో ఇది సండే. సండే అంటే ఇంకా అమ్మవారి టెంపుల్స్లో తెలిసిందే కదా, మొక్కులు తీర్చుకోవడం చాలా ఎక్కువగా ఉంటాయి. అంతా పిల్లలేనండి, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ మేము పొంగల్ని కోడిని తీసుకెళ్ళి గుడి దగ్గర చుట్టూ తిరగడము వీడియో మిస్ అయిందండి, రాలేదు. ఇంకా మొత్తము ఇక్కడ వండడమే వీడియో మొత్తం ఉన్నట్టు అనిపించింది నాకు. ఇంకా లోపల వీడియో తీద్దామన్నా తీయకూడదు. ఇంక తర్వాత కోడిని కోసుకొచ్చిన తర్వాత ఇంకా కర్రీ వండడం స్టార్ట్ చేసాము. ఇప్పుడు పొయ్యి మార్చామండి, వేరే పొయ్యిలో వండుతున్నాము. కొంచెం పెద్దది తీసుకున్నాము. మంట ఇందాక పొగ వస్తుంది కదా, ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే వేరే కర్రలు తెచ్చారు. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా అయిపోయింది కర్రీ కూడా. నాటుకోడి మామూలుగా అయితే ఉడకడం చాలా లేట్ అవుతుంది కదండి, ఇది కట్టెల పొయ్యి మీద సెగ ఎక్కువ ఉంటుంది కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది. అందులో అంత ఎండలో అంటే ఇంకా అసలు మామూలుగా లేదు, తొందరగా అయిపోయింది కర్రీ వండటం కూడా. ఇంకా కర్రీ వండుకొని మా ఊర్లోనే ఇల్లు ఉందన్నమాట, అక్కడికి వచ్చి తిన్నాము. అక్కడ రెంట్కు ఉండే వాళ్ళు ఇప్పుడు ఉండట్లేదు. ఇంకా బయట వరండాలో ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చేసాం అనమాట. కొంచెం క్లీన్ చేయించాము, తెలిసిన వాళ్ళతో క్లీన్ చేశారు. ఇంకా మొత్తం అరేంజ్ చేసుకున్నాము. వెళ్ళేటప్పుడు ఎంత ఇదిగా వెళ్ళామో తెలియదు కానీ అసలు వచ్చేటప్పుడు అయితే అసలు మొత్తం మారిపోయామండి ఎండకి. ఇక తిని రావాలి కాబట్టి కొంచెం అలా హడావిడిగా తొందరగా తినేసి ఇంకా ఈవినింగ్ అక్కడ బీచ్ ఉంటుంది, పిల్లలు బీచ్ బీచ్ అని ఏడుస్తూ ఉన్నారు. ఇంకా ఫాస్ట్గా తినేసి కాసేపు అక్కడ కూర్చొని బీచ్ చూపించుకొని తీసుకొద్దాంలే అని తినిన తర్వాత కూడా 1 అవర్ వెయిట్ చేసాము అక్కడ. చిన్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉండేవాళ్ళం మేము టెంపుల్కి, మా నాయనమ్మ వాళ్ళు ఉన్నప్పుడు బీచ్కి కానీ అక్కడ పొలాల దగ్గర పంపు సెట్లు వాటర్ కానీ అలా మునుగుతూ ఉండేవాళ్ళం. చాలా బాగా ఎంజాయ్ చేసాం చిన్నప్పుడు.
ఇది చూసారా, మల్లె పువ్వు, ముద్ద గుండె మల్లె పువ్వు అంటారు. అసలు చాలా బాగుంటుందండి ఈ వాసన కానీ, చాలా పెద్దగా రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుంది విచ్చుతున్నప్పుడు. విచ్చిన తర్వాత అక్కడ చెట్టు ఉందన్నమాట ఇంట్లో, ఎప్పుడో మా నాయనమ్మ అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు వేశారు, అది ఇంకా ఉంది. రెంట్కున్న వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అలా చాలా పెద్దది అయిపోయింది అనమాట. చాలా ఫ్లవర్స్ పూస్తాయి కింద అయితే. ఇక ఎండకి పిల్లలు వరుస పెట్టి కూల్ డ్రింక్స్ తాగడం స్టార్ట్ చేశారండి. వీడైతే అసలు అన్నం కూడా తినలేదు కనీసము. ఇంకా ఎండకి మేము కూడా బలవంతం చేయలేదు, వదిలేసాము. ఇంకా దొరికిందే ఛాన్స్ అని కూల్ డ్రింక్స్ మీద కూల్ డ్రింక్స్ తాగుతూ ఉన్నాడు. ఎండకి ఆ చెమటకి అసలు మొత్తం అందరం ముద్ద ముద్ద అయిపోయాము. ఇంకా ఇల్లు పైకెక్కి ఒకసారి చూద్దాంలే. చిన్నప్పుడు ఇదంతా మేము ఆడుకునే వాళ్ళమండి ఇక్కడంతా. అప్పుడైతే చాలా పెద్ద ఇల్లుగా అనిపించేది, ఇప్పుడు చూస్తే మొత్తము పాడైపోయింది, ఎవరు ఉండట్లేదు కదా. ఇప్పుడు ఉన్న రెంట్కి ఉండే వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు, అంతా ఇదైపోయింది. ఇంకా పైకి వెళ్ళి మొత్తం ఒక రౌండ్ వేసామన్నమాట, చూసుకున్నాము ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఆడుకున్నాము ఏంటి అనేది చూసుకుంటూ వచ్చాము. మా చిన్నప్పుడు అయితే చాలా బాగుండేదండి చుట్టుపక్కల ఇల్లు కానీ పొలాలు అంతా. ఇప్పుడు మొత్తం మారిపోయింది. ఇక్కడ దగ్గరలో చెరువు ఉండేది, చాలా పెద్దది. అక్కడైతే తామర పూలు ఫుల్గా ఉంటాయండి. మేము వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళం పూలు కూడా. ఇంటి పక్కన వాళ్ళు ముంజలు ఇచ్చారండి, అవి వీళ్ళ పిల్లలు ఏడుస్తుంటే తింటానని నాన్నగారు తీసిస్తున్నారు అనమాట. మనకి ఇక్కడ సిటీస్లో అసలు దొరకవు కదండి, కొనుక్కోవడమే. అంటే కొనుక్కుంటే దొరుకుతాయి కానీ ఫ్రెష్గా ఉన్నాయి అనేది ఉండదు కదా. ఎప్పుడో కోసుకొని వస్తారు, కొన్ని ముదిరిపోయినవి ఉంటాయి, అలా టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ మనకు ఊళ్ళల్లో అప్పటికప్పుడు తీసి ఇచ్చినవి, మనం ఇక్కడ కొనుక్కున్నవి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. ఇక 1 అవర్ అలా అలా టైం స్పెండ్ చేసి ఇంటి దగ్గర లాస్ట్కి ఇంకా బీచ్కి వచ్చాము. కాసేపు అలా చూపించి వెళ్ళిపోదాము పిల్లలకి, ఏడుస్తున్నారని తీసుకొచ్చామన్నమాట. mipadubeach అండి ఇది, gamgapatnam దగ్గర ఉంటుంది. చాలా లోతు ఉంటుందండి ఇది బీచ్. చూస్తున్నారు కదా ఎంత హైట్ కనిపిస్తుందో. ఇది మాకు దగ్గరేనండి, అంటే నాయనమ్మ వాళ్ళ ఇంటికి ఇది చాలా దగ్గర అనమాట. 1 అవర్ కూడా పట్టదు జర్నీ. ఇంకా పిల్లలందరం వచ్చి ఒక్కోసారి నడుచుకుంటా కూడా వచ్చేవాళ్ళం. వచ్చి అక్కడే టైం స్పెండ్ చేసి ఈవినింగ్ దాకా, మార్నింగ్ వచ్చేస్తే ఈవినింగ్ దాకా అక్కడే ఉండేవాళ్ళం. ఇక పెద్ద అయ్యాక చదువులు, జాబ్స్, మ్యారేజ్ ఇలా అని ఇంకా అన్నీ మిస్ అయిపోతున్నట్టే చిన్నప్పుడు ఇవన్నీ. ఇంకా పిల్లల కన్నా కొంచెం ఎంజాయ్మెంట్ ఉండాలి కదండి. ఎప్పుడు స్కూళ్ళు అవి తప్ప ఏముండట్లే. హైదరాబాద్లో అయితే మనకి బీచెస్ అవి కూడా ఉండవు కదా.
ఇక్కడ ఊరికి వచ్చినప్పుడల్లా మేము ఇట్లా తీసుకెళ్తూ ఉంటాం రెగ్యులర్గా పిల్లల్ని బీచ్కి. వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది ఎంజాయ్ చేసినట్టు. మేమన్నా అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నాయనమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అది కూడా లేదు. వెళ్ళినా కూడా సిటీసే కదండి. ఇట్లా వచ్చి పొలాల దగ్గర, బీచెస్ దగ్గర అలా టైం స్పెండ్ చేయటం అనేది చాలా మిస్ అవుతున్నారు వాళ్ళు. ఇంకా మా నాన్నగారు పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళి కాసేపు అట్లా కాళ్ళు తడిపిద్దామంటే వాళ్ళు అక్కడ మునుగుతున్నారు. సర్లే అని వదిలేసాము. కాసేపు అలాగా ఒక 10 మినిట్స్ అలా ఆడుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయాము. పిల్లల వరకే మునిగారండి, మేము ఊరినే దూరం నుంచి చూసాము. రిలేటివ్స్ అందరూ ఉంటే ఇలా బీచెస్కి వెళ్తే చాలా బాగుంటుంది హాలిడేస్లో. కానీ ఒకరు వస్తే ఒకరు రాకపోవటం, ఒకరు మిస్ అవ్వడం అలా జరుగుతుంది కదా. అసలు ఒకరు అనేది ఒకే దగ్గర రావడం చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. వీళ్ళు రారంట, అక్కడ ఆడుతూ ఉన్నారు. ఎంతసేపు పిలిచినా ఏడుస్తున్నారు. మా వాడైతే ఫస్ట్ వెళ్ళేటప్పుడు భయపడ్డాడు, కానీ ఒకసారి కొంచెం మునిగిన తర్వాత అసలు మళ్ళీ బయటికి రాని ఏడుస్తూ ఉన్నాడు. ఇక ఏదో ఒకటి చెప్పి ఇద్దరికి తీసుకొచ్చేసాము. అసలు దొరకట్లేదు వాడు. ఇటు వస్తానని మళ్ళీ పక్క నుంచి పారిపోతున్నాడు లోపలికి వాటర్లోకి. ఒక పక్క వాడు ప్యాంటు జారిపోతూ ఉన్నా పట్టించుకోవట్లేదు. అలా ఆ పిల్లల్ని మనం చూస్తున్నా కూడా మనకు చాలా హ్యాపీగా ఉంటుందండి వాళ్ళు అట్లా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే. మేము ఎండ ఎక్కువ ఉంటుంది అనుకున్నాం, కానీ బీచ్ దగ్గరికి వచ్చేసరికి అంటే వాటర్ ఉంది కదా అంత ఎండ అనిపించలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు తెలిసింది మళ్ళీ ఎండ. బీచ్ దగ్గర ఉన్నంతసేపు అంత వేడిగా అనిపించలేదు. ఇలాగే ఇంకా ఆడుతూ ఉన్నారు. ఎలాగో బలవంతంగా లాక్కొచ్చేసాము ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు సమ్మర్ హాలిడేస్లో అనేది కామెంట్ చేయండి. Thank you.